ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహారవిహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత మనం పదవ అధ్యాయంలో విచారణ చేసుకుంటున్నాం. ముప్పై రెండవ శ్లోకం. సర్గానామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. బెల్లంకొండ రామరాయ కవి గారు సర్గానామాదిరంతశ్చ అనేటువంటి దానికి అర్థం చెప్తూ ఇక్కడ ఏమంటున్నారంటే, రామానుజ మతము అని రామానుజాచార్య స్వాముల వారు చెప్పినటువంటి దానిని చెప్తున్నారు. ఇచ్చట సర్గానాం అను పదమునకు సృష్టి స్థితి ఆదులకు కారణులను అర్థమును చెప్పి వారిలో సృష్టికర్తను, పరిపాలనాకర్తను, సంహారకర్తను నేనే అని రామానుజులు వ్యాఖ్యానించిరి. అది సరికాదు. వారి వ్యాఖ్యానమున నిర్ధారణనున్నది లభించదు. ఇక ప్రాణుల్లో నేను స్రష్టృత్వాది ధర్మములు గలవాడనని చెప్పినచో నిర్ధారణ సంభవించునని అనరాదు. స్రష్టృత్వాది ధర్మములలో ఏదియో ఒక ధర్మము లేని ప్రాణియే ఉండదు. తృణాదులు కూడా పురుగులు పుట్టించుచున్నవి, పశువులు పాలించుచున్నవి, సంహరించుచున్నవి. మరియు ఇచ్చట ఆదిర్మధ్యం అంతః అని ఉన్న పదములకు పాలక నాశకాది అర్థముల యందు లక్షణం అంగీకరించవలయును. ముఖ్యార్థమునకు బాధ లేనప్పుడు లక్షణ అంగీకరించుట న్యాయము కాదు.
ఇక సర్గానాం ప్రాణుల యొక్క సృష్టి స్థితిలయలకు నేనే కారణను అనే శ్లోకార్థం నందు వర్ణించినచో అందు నిర్ధారణ లభించదు. ఇవంతా ఇట్లా చెప్పుకొని వచ్చారు వారు. సరే, అదైనది మనకు. తర్వాత అధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలలో అధ్యాత్మ విద్య నేను అని అంటున్నారు. అధ్యాత్మ విద్యా విద్యానాం మోక్ష మోక్షార్థత్వాత్ ప్రధానమస్మి. సింపుల్గా రాసి పెట్టేశారు ఆచార్యుల వారు. విద్యలలో అధ్యాత్మ విద్య నేనే, ప్రకృష్టమైన వచనములను వేద వేదాంగాది విద్యలలో మోక్షప్రదమగు ఆత్మ విద్య నేను. ఏమంటే విద్యలు ఎన్ని రకాలు ఏమన్నా చెప్పగలరా? విద్యలు
సార్, లౌకిక విద్యలు, ఆధ్యాత్మిక విద్యలు.
ఈ కరెంట్ ఏమో అప్పుడప్పుడు పోతుంది ఇదే.
విద్యలు లౌకిక విద్య, ఆధ్యాత్మిక విద్య కరెక్టే. కానీ శాస్త్రంలో విద్యలను గురించి పద్నాలుగు విద్యలను చెప్పారు. ఆ పద్నాలుగు విద్యలు అనేటువంటివి ఉన్నాయి. ఆ పద్నాలుగు విద్యలలో అధ్యాత్మ విద్య కూడా ఒకటి. మిగిలిన విద్యలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యలన్నీ పొట్టకూటి కొరకు, తర్వాత లోక వ్యవహారములు చేయుట కొరకు మిగిలిన విద్యలు పనికొస్తాయి. ఈ ఆధ్యాత్మిక విద్య ఏం చేస్తుందంటే మోక్షమును కలిగిస్తుంది. మోక్షమును కలిగిస్తుందంటే అదే మోక్షాన్ని కలిగించదు అది ఆధ్యాత్మిక విద్య. ఈ ఆధ్యాత్మిక విద్య ఏం చేస్తుందంటే నీ స్వరూపమును గురించి తెలియజేస్తుంది. దీంట్లో న్యాయము, సాంఖ్యము, న్యాయము వైశేషికము రెండు ఒక కోవకు చెందినవి. సాంఖ్యము యోగము రెండు ఒక కోవకు చెందినవి. పూర్వమీమాంస ఉత్తరమీమాంస ఇవి రెండు ఒక కోవకు చెందినవి. ఇవి ఇప్పుడు ఆరైనాయి. న్యాయ దర్శనం, వైశేషిక దర్శనం, యోగ దర్శనం, సాంఖ్య దర్శనం, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, ఇవి ఆరు. ఆరు దర్శనములు. ఈ ఆరు దర్శనములు ఆత్మతత్వాన్ని గురించి తెలియజేస్తాయి. అంటే ఈ ఆత్మస్వరూపాన్ని గురించి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దీని గురించి చెప్పుకొని వచ్చారు, ఒక్కొక్క విధంగా చెప్పుకొని వచ్చారు. అంటే అందరికీ ప్రమాణం వేదమే, అందరికీ ప్రమాణం వేదమే, అందరికీ ప్రమాణం వేదమై అందరికీ ప్రమాణం వేదమైనప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దాన్ని అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని దానిని వాళ్ళు దర్శన రూపంగా ప్రజెంట్ చేసినారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి.
ఈ పూర్వమీమాంసా దర్శనం అనేటువంటిది కర్మకు సంబంధించినటువంటి సిద్ధాంతం. అంటే కర్మను ఎట్లా చేయాలి, కర్మను ఏ విధంగా చేయాలి, ఎందుకు చేయాలి అని ఇవి చెప్తాయి. తర్వాత సాంఖ్య దర్శనంలో సాంఖ్యులు ఆత్మస్వరూపాన్ని అంగీకరిస్తూ ఒక్కొక్కరి ఆత్మ వేరు వేరు, నీ ఆత్మ వేరే, నా ఆత్మ వేరే, ఇంకొకరి ఆత్మ వేరే అని అంగీకరిస్తారు. ఈ ఆత్మ ఎంతుందంటే సృష్టి అంతా వ్యాపించి ఉన్న ఆత్మ ఇతనిది, ఇంకొకరిది కూడా సృష్టి అంతా వ్యాపించున్నది. అట్లా అందరిది, అందరి ఆత్మలు కూడా అట్లా సృష్టి అంతా అందరికీ వ్యాపించున్నాయి అలా అని సాంఖ్యులు చెప్తారు. యోగులు భగవంతుణ్ణి అంగీకరిస్తూనే యోగ మార్గము ద్వారా భగవంతుణ్ణి చేరాలని భక్తి మార్గాన్ని గురించి అక్కడ వాళ్ళు చెప్తారు. వాళ్ళు అంగుష్ట మాత్ర పురుష అని అంగుష్ట మాత్రుడుగా పురుషుడున్నాడని వాళ్ళు చెప్తారు. తర్వాత న్యాయము వైశేషికము వీళ్ళు అణురూపంగా ఉండదని వాళ్ళు వాటిని చెప్తారు. ద్రవ్యరాశిని అంగీకరిస్తూ వాళ్ళు దానికి సంబంధించిన విధానంలో వాళ్ళు చెప్తారు. వీళ్ళందరినీ వీళ్ళందరినీ బేస్ చేసుకుని వీళ్ళందరూ చెప్తున్నటువంటి దానిలో ఏదైతే సత్యం ఎంతవరకు వాళ్ళు చెప్తూ వచ్చినారో అంతవరకు వాటిని అంగీకరిస్తూ వాళ్ళు ఎక్కడైతే మిస్టేక్ చేశారో అక్కడ వాళ్ళ యొక్క మిస్టేక్ని ఎత్తి చూపిస్తూ అక్కడి నుంచి ఇంకొక దర్శనానికి వచ్చి ఆ దర్శనంలో మళ్ళీ వాళ్ళు ఎంతవరకు కరెక్ట్గా చెప్పారో దాన్ని అంతవరకు తీసుకుని అక్కడ వాళ్ళు చెప్పినటువంటి మిస్టేక్ని మళ్ళీ అక్కడ చూపిస్తూ అట్లా వీటన్నింటినీ ఒకదాన్ని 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 అన్నింటినీ తీసుకుని పై వరకు వచ్చి పూర్వమీమాంసలో కూడా అక్కడ ఉండేటువంటి దోషాలను గురించి చెప్పి వాళ్ళు కర్మమే కర్మతత్వంలో కర్మయోగమును అంగీకరిస్తుంది వేదాంత శాస్త్రం. తర్వాత ఆత్మస్వరూపం అనేటువంటి దాన్ని అంగీకరిస్తుంది. అయితే వాళ్ళు అంగీకరించినట్లు కాదు, వాళ్ళు అనుకుంటున్నట్లుగా కొంతమంది అనుస్వరూపమని, కొంతమంది అంగుష్టమాత్రులని, కొంతమంది కర్మ ద్వారా పొందబడుతుందని, ఇంకొంతమంది శూన్యమని, బౌద్ధ మతంలో శూన్యవాదం అనేటువంటిది వస్తుంది. వీటిని బ్రహ్మసూత్రాలలో ముఖ్యంగా ఏం చేస్తారంటే సాంఖ్యవాదానికి వేదాంతవాదానికి మధ్యలో, అద్వైతానికి సాంఖ్యమునకు మధ్యలో అక్కడ చర్చ జరుగుతుంది. మాండూక్య కారికలలో బౌద్ధ మతానికి వేదాంత మతానికి మధ్యలో చర్చ జరుగుతుంది. బౌద్ధ మతం అనేటువంటిది చాలా దగ్గర వరకు తీసుకొచ్చేస్తుంది, ఆత్మస్వరూపానికి చాలా దగ్గర వరకు తీసుకొచ్చి ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పడానికి వీలు కాదని, అది శూన్యమని ఒకనొకరు చెప్పేశారు. బుద్ధ భగవానుడు అలా చెప్పలేదు. బుద్ధ భగవానుడు శూన్యమని చెప్పలేదు, అది చెప్పడానికి వీలు కాదు అని మాత్రమే ఉన్నాడు అంతే. కాబట్టి బుద్ధ భగవానుడు ఆత్మస్వరూపానికి చాలా దగ్గరగా తీసుకొచ్చి ఆత్మస్వరూపాన్ని గురించి బాగా చెప్పినటువంటి వాళ్ళలో బుద్ధ భగవానుడు చాలా గొప్పవారు. మిగిలినటువంటి ఈ దర్శన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి దాంట్లో ఉన్నటువంటి అంటే సత్యమును ఎంతవరకు చెప్పారో అంతవరకు స్వీకరిస్తూ మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు చెప్పిన దాంట్లో దోషాన్ని చూపించి మిగతా దాన్ని మిగతా వాళ్ళు కూడా చెప్పారుగా. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పి ఉన్నారు కాబట్టి అక్కడ వాటిని స్వీకరిస్తూనే మళ్ళా ముందుకొచ్చి ఉన్నటువంటి తత్వాన్ని ఆత్మస్వరూపాన్ని అనిర్వచనీయమైనది అని ఆచార్యుల వారు దాన్ని శాస్త్ర సమ్మతమైనటువంటి విధానంలో వారు అక్కడ బాగా చాలా స్పష్టంగా వివరించారు. ఎందుకంటే ఈ దార్శనిక పద్ధతి దార్శనిక పద్ధతి అనేటువంటిది ఇక్కడ ముఖ్యమైనటువంటిది. మిగిలిన మిగిలిన విధానాలలో ఆత్మస్వరూపాన్ని గురించి చాలా స్పష్టంగా తీసుకురారు. ఇప్పుడు కర్మ సిద్ధాంతంలో అనుకోండి, అదంతా ఏంటంటే పురాణ పద్ధతులు, మతము ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి మనం ప్రార్థించాలి, ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. ఇదే వీళ్ళు ఎంతసేపు తీసుకున్నా ఎలా తీసుకున్నా ఇట్లాగే ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటి, పురాణ పద్ధతులు ఎలా ఉంటాయంటే, మనకు రాజు ఒకడు ఉన్నాడు, ఆ రాజు ఎవరైతే ఉన్నాడో ఆ రాజు యొక్క అనుగ్రహాన్ని పొందితే మనము చాలా సుభిక్షంగా ఉండేదానికి ఆ రాజు శాంక్షన్ చేస్తే మనం సుభిక్షంగా ఉంటాము. ఆ విధంగా భగవంతుడు అనేటువంటి అతను ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి మనం భగవంతునికి ఇష్టపూర్వకంగా మనం కర్మలు చేయాలి. ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తే మనం ఏమవుతామంటే భగవంతుని యొక్క అనుగ్రహం వలన భగవంతుని చెంతకు కూడా చేరుతాము. ఈ ఇవి అనుభవించేదానికి కావలసినటువంటి శక్తుల్ని భగవంతుడు ఇస్తాడు. మళ్ళీ భగవంతుని యొక్క లోకాన్ని పొందడానికి కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇది చెప్తారు ఎవరు? పురాణ పద్ధతి. పురాణ పద్ధతి ప్రకారము ఏం చేస్తారంటే, భగవంతుడంటే ఇప్పుడు మనకు చూడండి, మనకు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు అని అనుకోండి, ప్రైమ్ మినిస్టర్ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి భవనం ఉంటుంది. అక్కడ రాష్ట్రపతి భవనం వేరేగా ఉంటుంది. ప్రధానమంత్రి ఉండేదానికి వారికి ఒక అక్కడ ఒక వారికి సపరేట్గా ఏర్పాట్లు ఉంటాయి. మనం వెళ్ళాలనంటే వెంటనే అపాయింట్మెంట్ మనకు దొరుకుతుందా? మనం పోయినా కుదురుతుందా? మనం పోవాలి, వారితో మాట్లాడాలని అంటే దానికి సంబంధించిన వాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళ ఫార్వర్డింగ్ లెటర్స్ ఏంటో ఉంటాయి, వాటిని తీసుకొని అపాయింట్మెంట్ మనం ఖరారు చేసుకొని మళ్ళీ పోవాల్సి వస్తుంది. ఈ సీఎం గారు వీళ్ళు వెళ్ళాలంటేనే వాళ్ళు కూడా ముందే అపాయింట్మెంట్ ఖరారు చేసుకొని పోతారు. అదేవిధంగా ఇక్కడ వీళ్ళు చెప్పేటువంటి పద్ధతి కూడా ఎలా ఉంటుందంటే, భగవంతుడు పలానా లోకంలో ఉంటాడు, భగవంతుడు పలానా లోకంలో ఉన్నాడు కాబట్టి ఆ భగవంతుని దగ్గర ఇక్కడ ఉండేటువంటి పరిచారకులు కొంతమంది ఉంటారు. వాళ్ళ అనుగ్రహముతో మనం భగవంతుని దగ్గరికి వెళ్ళి భగవంతుణ్ణి కలవవచ్చు. ఇప్పుడు పిఎం గారితో కలిసామని అనుకోండి, ఎంతసేపు కలుస్తాం, ఎంతసేపు మాట్లాడతాం? ఒక గంట సేపు మాట్లాడతామా? అబ్బా అమ్మనంటే పది నిమిషాలు ఇస్తేనే మనకు ఎక్కువ. ఏదో పెద్ద పెద్ద వారికి ఉండేటి వేరే వేరే వ్యవహారాలు ఉంటాయి. అదేవిధంగానే ఇక్కడ కూడా భగవంతుణ్ణి మనం పొందుట అనేటువంటిది ఈ కర్మ సిద్ధాంతము మిగతా సిద్ధాంతాల ప్రకారం ఏంటంటే, ఈ ప్రధానమంత్రి గారిని కలిసినట్లుగా భగవంతుణ్ణి మనం కలుగుట అని చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఆధ్యాత్మిక విద్య దగ్గరకు వచ్చేటప్పటికి ఆధ్యాత్మికము అంటే నీలోనే ఉన్నటువంటిది. బాహ్య విద్యలు ఆధ్యాత్మిక విద్య. ఆధ్యాత్మికము అంటే అతస్మిన్, అందులో, ఇందులో ఉన్నటువంటిది. ఇందులో ఎక్కడ ఏమి ఏమి ఈ శరీరమునందు అధిష్ఠించి ఉన్నటువంటిది. ఇలా అధిష్ఠించి ఉన్నటువంటిది నీతో పాటుగానే ఉన్నదిగా. నీతో పాటుగానే ఉన్నటువంటి దాన్ని తెలుసుకునే దానికి బయట పోవాల్సిన అవసరం ఏంటి? ఆ ఆత్మస్వరూపం అనేటువంటిది నీతోనే కలిసి ఉన్నది, నీ దగ్గరే ఉన్నది, అదే ఆత్మస్వరూపం, దాన్ని తెలుసుకోవడమే నువ్వు చేయవలసినది అని ఆధ్యాత్మిక విద్య చెప్తుంది. ఈ ఆధ్యాత్మిక విద్యను ఆశ్రయించిన వాడు శాంతిని పొందుతాడు. ఇప్పుడు చూడండి, బాహ్య విషయముల యందున్నటువంటి వాడు, బాహ్య విషయాలను గురించి పట్టించుకునేటువంటి వాడు ఎంతసేపు బహిర్ముఖుడుగానే ఉంటాడు. బహిర్ముఖంగా ఉన్నటువంటి వాడు ఈ పంచ జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి విషయాలతో శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాది విషయాలలో తిరుగుతూ వాటి కోసం ప్రాధాన్యం ఇస్తూ, ఇప్పుడు చూడండి శబ్దం అని అనుకోండి, టీవీలు చూడడం, టీవీలో వచ్చే పాటలు వినడం, తర్వాత ఫోన్లు, ఇప్పుడు ఫోన్ల దగ్గరకు వచ్చేసినాయి. ఫోన్ ఫోన్ లేనోడు లేడు ఇప్పుడు, ఫోన్ లేనోడు లేడు. ఆ ఫోన్ పెట్టుకోవడం, ఫోన్లో నెట్ నెట్ మళ్ళీ ఈజీ అయిపోయింది ఇప్పుడు. ఫోన్కు సంబంధించి అది ఇయర్లీ బేసిస్ కింద ముందు సిమ్ యాక్టివేషన్కి మాత్రం ఫీజు ఒకటి ఉండేది. సిమ్ యాక్టివేషన్ గాను ఫీజుగా ఒకటి ఉంటే ఆ ఫీజు ఉందేమో చూద్దామని చెప్పి వెళ్ళాను నేను. ఆ సిమ్ యాక్టివేషన్ ఫీజు లేదండి ఇప్పుడు. సిమ్ యాక్టివేషన్ అట్లంతా లేదు. ఏమన్నా ఉంటే దానికి సంబంధించి నువ్వు టాక్ టైంతో సహా నువ్వు వేసుకోవాల్సిందే. అట్లా వేసుకుంటేనే కుదురుతుంది, అంతేగాని లేదంటే నీ సిమ్ వాల్యూ కోల్పోతుంది. అట్లా వచ్చేస్తుంది. అంటే ఎందుకంటే నెట్ కూడా అంత వాడకం ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కడు ఇంటర్నెట్ వాడడమే. ఆ ఫోన్ పెట్టుకోవడం, ఫోన్లోనే రూపాన్ని చూసుకోవడం, ఫోన్లోనే శబ్దాన్ని చూసుకోవడం. ఆ శబ్ద రూపాలకు అందరూ దాసులైపోయినారు. ఈ దాసులైపోయి దాందులో మునిగిపోయినారు. అంటే ఇది బాహ్యం కదా, అంటే చెవులతో వినేటువంటి శబ్దం ఒకటి, కంటితో చూసే రూపం ఒకటి. తర్వాత ఇంతకుముందు సినిమాలు కూడా పెద్ద పెద్ద సినిమాలు ఉండేటివి. అంటే మూడు గంటల సమయం ఉండేది ఒకప్పుడు. ఆ మూడు గంటలది ఏమైంది, రెండున్నర గంట వచ్చింది. రెండున్నర గంటది ఇప్పుడు రెండు అంకాలు కూడా వచ్చేసింది. ఇంకా కూడా తగ్గిపోయినాయి. ఇంకా షార్ట్ ఫిల్మ్స్ వచ్చేసాయి, వన్ అవర్ వచ్చింది. ఇంకా దానికంటే ముప్పై నిమిషాలు కూడా ఫిల్మ్స్ కూడా వచ్చినాయి. కాబట్టి అన్నీ అన్నీ తక్కువ అనమాట. దానికంటే ఇంకా ఇప్పుడు షార్ట్స్, ఆ యూట్యూబ్లో షార్ట్స్ పెట్టేసి పిల్లలకు కూడా ఇచ్చేస్తే వాళ్ళు దాన్ని చూసుకుంటూ ఉండిపోతుంటారు, వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటారు. అంటే ఎంత బహిర్ముఖలం అయిపోయినాము అనేది చూడండి. వాటి వలన ఏమవుతుంది, తలనొప్పి వచ్చేస్తుంది. ఆ టీవీని చూసి చూసి చూసి, ఆ ఫోన్ చూసి చూసి తలకాయ నొప్పి వచ్చేస్తుంది. విని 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 మైండ్ అంతా ఒక రకంగా అయిపోతుంది. ఇట్లంతా అయిపోయి మనుషులు ఎట్లయిపోతున్నారంటే నిద్ర పట్టేదానికి కూడా కొద్దిగా కష్టంగా పడుతూ ఉంటారు.
కాబట్టి శబ్దం కానీ, స్పర్శ కానీ, రూపము కానీ, రసము కానీ, గంధము కానీ, ఈ విషయాలన్నీ బహిర్ముఖమైనటువంటి విద్యలు. చూడండి ఎన్ని విద్యలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏం రాశారంటే ఇంటీరియర్ డెకరేషన్, ఇంటీరియర్ డెకరేషన్లో పీజీ చేశారంటే వాళ్ళు దాన్ని వేసుకొని ఒక ఇది పెట్టున్నారు. ఇంటీరియర్ డెకరేషన్ అంటే ఇంటి లోపల గుమ్మముల పైన అక్షరములు రాయబడును, గుమ్మముల పైన చెక్కబడును, పేర్లు చెక్కబడును అని పెట్టుకున్నారు. పలానా పీజీ కోర్స్ అంటే ఇప్పుడు దానిపైన ఒక పీజీ కోర్స్, తర్వాత హోటల్ మేనేజ్మెంట్ ఇదొక పీజీ కోర్స్, దాంట్లో పిహెచ్డీలు, అన్నీ బహిర్ముఖంగానేనండి, బహిర్ముఖంగానే. వీటి వలన ఇప్పుడు చూడండి సంగీతం, సంగీతం, నాట్యం, వీటి వలన భగవంతుణ్ణి మెప్పిస్తాం అని అనుకుంటుంటారు వీళ్ళు. ఏమంటే మీరు ఆలోచన చేయండి, సంగీతము వలన నేను నేను వీటన్నిటికి వ్యతిరేకమైతే కాదు, కానీ ఉన్న విషయం చెప్తున్నా మీకు. సంగీతం వలన ఆత్మస్వరూపమును చేరగలుగుతాడా? సంగీతంలో ఆత్మస్వరూపాన్ని పొందుతాడా? లేకుంటే ఈ సంగీతం బాహ్యంగా ఉండేదాన్ని వర్ణించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుందా అనేటువంటిది చూడండి. ఆత్మ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సంగీత విద్వాంసులు గొప్ప వాళ్ళే, అందరినీ మెప్పిస్తారు, ఆనందాన్ని కలిగిస్తారు, శ్రావ్యంగా ఉంటుంది. వాళ్ళు పాడుతూ ఉంటే కూడా భగవంతుని గురించి కీర్తిస్తూ ఉంటారు, బాగానే ఉంది. భగవంతుని గురించి కీర్తించినటువంటి వీళ్ళు అహంకారము పోయిందా? ఏమంటే నేను వాళ్ళు వాళ్ళు కీర్తించిన కీర్తనలను తప్పులు పట్టుట లేదు. నేను నేను అడుగుతా ఉండే ప్రశ్న ఏంటంటే వాళ్ళలో అహంకారము పోయిందా? వాళ్ళలో శారీరక భావనలు పోయినాయా అనేది మీరు చూసుకోవాలి. గొప్ప విద్వాంసులండి సంగీతంలో భారతదేశంలో పేరెన్నిక కలిగినటువంటి విద్వాంసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూకి పిలిస్తే స్త్రీ ఒకరు, పురుషుడు ఒకరు, వాళ్ళని సపరేట్గా వీళ్ళని సపరేట్గా ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళిద్దరు ఎలా వచ్చారు తెలుసా? వెంట్రుకలకు రంగు వేసుకొని వచ్చినారు.
ఆ స్త్రీ ఎట్లా వచ్చిందంటే వెంట్రుకలు రంగేసుకొని, ఫేస్ మేకర్ చెప్పి ఫేస్ మేకప్ చేసుకొని, లిప్స్టిక్ వేసుకొని బ్రహ్మాండంగా వచ్చారు. దీనిని బట్టి మీకు ఏమర్థమవుతుంది? శారీరక భావన తగ్గిందా? శరీరం పైన చూపించుకోవాలి అనేటువంటి భావన ఏమైనా తగ్గిందా? అహంకారం ఏమైనా తగ్గిందా? తగ్గదు. వాసనలు తగ్గవు, వాసనలు పోవు. కానీ వాళ్ళు సంగీతం మాత్రం చాలా బాగా పాడతారు, ప్రజలందరినీ బాగా మెప్పిస్తారు, బాగానే ఉంది. ఇది తనలో తన శరీరం పైన ఉండేటువంటి భావనను తగ్గించగలిగినదా చూసుకుంటే అది నాకంటే మీకే బాగా తెలుసు. ఇలాగా మీరు ఏది తీసుకున్నా ప్రతి ఒక్కరూ ఏమైపోతున్నారంటే అక్కడ అహంకారములో బడుట, వ్యామోహమును చెందుట, తద్వారా దుఃఖమును పొందుట, అదే జరుగుతూ ఉంటుంది, అదే జరుగుతుంది. కానీ ఆధ్యాత్మిక విద్య దగ్గరకు వస్తే ఆధ్యాత్మిక విద్యలో ఏం చేస్తుందంటే శరీరాన్ని అంతటినీ కూడా ముక్కలు ముక్కలు చేసినట్లుగా ప్రతి దానిని ప్రతిదాన్ని ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ దీన్ని ఇట్లా ఇలా బాగా విడదీసి విడదీసి చాలా స్పష్టంగా చూసి దానిపైన ఉన్నటువంటి వ్యామోహము తగ్గుతుంది. ఇది డాక్టర్స్గా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అనాటమీ ఫిజియాలజీ చేసినటువంటి వాళ్ళు, తర్వాత రేడియాలజిస్ట్ వీళ్ళు ఉన్నారు చూడండి, శారీరానికి సంబంధించి స్పష్టంగా ప్రతి అణువు అణువు రేడియాలజిస్ట్కి అయితే ఒక డాక్టర్ చెప్పారు, రేడియాలజిస్ట్ రావాలనంటే వాడికి టాప్ ర్యాంకర్ రావాలి అని అన్నాడు. టాప్ ర్యాంకర్స్లో మొదటి ఫస్ట్ పది ర్యాంకులు వచ్చిన వాళ్ళకి రేడియాలజిస్ట్ వస్తుందట, మిగిలిన వాళ్ళు ఎవరికి రేడియాలజిస్ట్ రాదన్నారు. మిగిలిన వాళ్ళందరికీ ఏదో స్పెషలిస్టులు వస్తారు, ఒక దాంట్లో ఒక దాంట్లో స్పెషలైజ్.